ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మీ నుదుటి రాతలో ఇలా రాసి ఉంది, ఇది సత్యం కాబోతుంది. ఈ రాశి వారికి కష్టం ఎంత పెద్దదైతే దాన్ని అధిగమించడంలో వచ్చే కీర్తి వైభవం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఇది కేవలం ఒక మంచి మాట కాదు. ఈ రోజుకి సంబంధించి ఈ రాశి జాతకులకు బ్రహ్మాండం రాసిన ఏకైక సత్యం. ఈ రోజున మనం ఈ వీడియోలో పై పైన ఉండే సాధారణ జ్యోతిష్యం కాదు, మీ జీవిత దర్శనం పూర్తిగా మార్చే గ్రహాల గణితాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. ఈ రాశి జాతకులు ఖచ్చితంగా మీ రాశి ఈ రాశి అయితే బ్రహ్మాండం నిర్ణయించిన కర్మల లెక్కలవ్వద్దు ఈరోజు ఇదే అని అర్థం చేసుకోండి. జ్యోతిష్య పరంగా చూస్తే ఈరోజు కేవలం లాభం కోసం లేదో నష్టం కోసమో కాదు, ఇది మీ కాయకల్పం జరిగే రోజు. మా విశ్లేషణలో మరి జ్యోతిష గణాంకాలు చెప్తుంది ఏమిటి అంటే, ఒక ఆధ్యాత్మిక ప్రక్షాళన కేంద్రంగా పనిచేస్తుంది ఈరోజు. ఈ రోజున మీరు గత కొద్ది సంవత్సరాల నుంచి అనుభవించిన కొన్ని విషయాలు మీరు ఈ రోజున అనుభవిస్తారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు ఏమిటంటే మహాప్రణాళికను రూపొందించుకుంటారు. 4 అరుదైన ఖగోళ సంఘటనల రీత్యా ఈ రోజున ఇలా విశ్లేషిద్దాం. సంఘర్షణ మరియు విజయం అనే రెండు భాగాలుగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఉంది. అయితే ఇలా విభజించి ముగింపు పలికే ఆ ఒక్క తేదీని ఈరోజు ఈ తేదీ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోబోతున్నాం. మీరు ఈ కాలచక్రంలో యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోకపోతే రాబోయే మార్పులు మీరు దారి తప్పి ప్రమాదం ఉంది. అందుకే ఈ విశ్లేషణను చివరి వరకు శ్రద్ధగా అర్థం చేసుకోండి. మీ ఈ రోజున లోతైన సముద్రంలోకి దిగుదా ఈ రాశి. ఇది శాస్త్రీయ ఆధ్యాత్మికాన్ని అర్థమవుతుంది మనకు. భావోద్వేగాలకు ఈ రోజున మీకు శని భావోద్వేగాలను పిండి మిమ్మల్ని వాస్తవం మరియు సత్యం వైపు నడిపిస్తారు. ఇది మీ ఏలినాటి శని యొక్క రెండవ మరియు అత్యంత నిర్ణయాత్మకమైన దశ. శని సందేశం చాలా స్పష్టంగా ఉంటుంది. ఏది అబద్ధము అది నీటిలో కొట్టుకుపోతుంది. కేవలం మీ సత్యం మాత్రమే ఒడ్డుకు చేరుతుంది. ఈరోజు కేతువు మీకు ఒక ప్రత్యేక సంబంధం ఏర్పడుతుంది. దీన్ని మనము అని దీనికి ప్రభావం ఎలా ఉంటుందంటే, మీరు నలుగురిలో ఉన్నా కూడా ఒక వింతైన ఏకాంతాన్ని అనుభవిస్తారు. ఇది నిరాశ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శుద్ధి. మీ బయట శబ్దాలను ఆపేసి మీ అంతరాత్మ పిలుపును వినాలని నిజం కోరుకుంటుంది. మానసిక స్పష్టత కోసం మీరు పోరాల్సి రావాల్సి వచ్చు. ఇదే పోరాటం మిమ్మల్ని పరిపక్వత కలిగిన వ్యక్తిగా, తెలివైన వారిగా మారుస్తుంది. ఈరోజు ఆరంభంలో మీకు రాశికి మీకు అతిచారంలో అంటే చాలా వేగంగా గురువు కదులుతుంటాడు. అంటే మీరు మీ యొక్క పంచాంగంలో చూసుకున్నట్లయితే ఈరోజు ఈ తేదీని నోట్ చేసుకోవాలి.
గురువు తన ఉచ్చరాశి అయినలోకి వస్తాడు. ఈరోజే గమనించండి, దుఃఖపు పర్వతం నుంచి ఆనందపు అలా కొట్టుకొచ్చే క్షణం ఈరోజే. ఈ తిథి మీకు జ్ఞానం, సంతాన వర్గం, అదృష్టం ఈ మూడు ఒక్కసారిగా ఈరోజు మేలుకుంటాయి. ఈరోజు ప్రథమార్థంలో మీరు ఎదుర్కొన్న పరీక్షల ఫలితాలు ఇక నుంచి మీకు లభించడం మొదలవుతుంది. చివరిగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రోజున ఒక అరుదైన యోగం కూడా ఉంది. మీ లగ్న భావంలో అంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించిన ఇంట్లో సూర్యుడి తేజస్సు ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీకు ఆకర్షణ కూడా అన్నీ ఒకే చోట కలుస్తాయి. ఊహించండి, ఒకే ఇంట్లో ఇంతటి శక్తివంతమైన గ్రహాల శక్తి. దీని అర్థం ఏమిటి అంటే ఈరోజు చివరి దశ పూర్తిగా మీ గురించి మాత్రమే. మీ వ్యక్తిత్వం, ఆరా, ప్రపంచం మిమ్మల్ని చూసే విధానం మారిపోతుంది. అన్నీ మారిపోతాయి. మీరు ఒక కొత్త మెరుగైన రూపంలోనే ఉద్భవిస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ఈ నాలుగు పెద్ద సంఘటనల ప్రభావం మీ జీవనోపాధి, ధనం మరియు సంబంధాలపైన ఖచ్చితంగా ఎలా పడుతుంది? దీని గురించి విపులంగా అర్థం చేసుకుందాం. మనం లోతుగా వెళ్ళాలి. ముందు మీ ఉనికి, ఆరోగ్యం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏది చేయాలన్నా ఆరోగ్యం ముఖ్యం. మీరు ఆరోగ్యంగా లేకపోతే రాజయోగానికి అర్థం లేదు. మేము చెప్పినట్టుగా మీకు ఒక నెమ్మదైన గ్రహము శని. అందుకే సంవత్సరాలు సంవత్సరాలు కూడా కదులుతూనే ఉంటాడు. ఈరోజు మొదట్లో మీరు మీ శరీరంలో ఒక రకమైన బరువు, బద్ధకాన్ని అనుభవిస్తారు. పనులు చాలా నెమ్మదిగా జరుగుతున్నాయని మీకు అనిపిస్తూ ఉంటుంది. స్పష్టమైన హెచ్చరికను ఇస్తుంది. ఈ శక్తి మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. విషయం తెలిస్తే మీరు ఆనందంతో గంతులు వేస్తారు. అవును, సూర్యభగవానుడి అత్యంత శక్తివంతమైన కిరణాలు మీ జీవితం పైన ప్రసరిస్తున్న సభవేళ భగవంతుడి ఆట మొదలైనప్పుడు అంతా మారడం ప్రారంభిస్తుంది. ఏది అసాధ్యమని అనిపించిందో అది కూడా సాధ్యం కావడం మొదలవుతుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, విశ్వాసం ఉంచండి. మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నేను మీకు చెప్తున్నాను, ఈ దేవి మీ చుట్టుపక్కల ఒక వస్తువు తీసుకోవడానికి మీ వెంటే తిరుగుతుంది. అసలు ఎందుకు? నిజం వెంటే మీ మతిపోతుంది, మీ మెదడు మొద్దు వారుతుంది. అవును, ఈ శక్తి మిమ్మల్ని ఏదో అడుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో మేము ప్రతి ఒక్క విషయాన్ని వివరంగా చెప్తాము. ఈ వీడియో నిర్లక్ష్యం చేసే పొరపాటు అస్సలు చేయకండి. ఒకవేళ ఈ వస్తువును ఈ శక్తికి ఇవ్వకపోతే జీవితం మట్టిలో కలిసిపోవచ్చు. అవును, కేవలం మీరు వీడియోను అత్యంత జాగ్రత్తగా చూడండి. మాట మీకు చేదుగా అనిపించవచ్చు, కానీ ఇదైతే పచ్చి నిజం. ఒకవేళ ఈ సత్యాన్ని తెలుసుకుంటే మీ జీవితంలో అలాంటి అద్భుతం జరుగుతుంది. ప్రజలు మిమ్మల్ని ఉదాహరణ ఇవ్వడానికి అలసిపోరు. అవును, ఇక్కడ దేవి మీకు మంచి కోసమే ఇలా చేస్తుంది. వీడియోను మొదలుపెట్టే ముందు దుర్గామాత యొక్క నిజమైన భక్తులు, సూర్యభగవానుడి ఆరాధించే వారు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి నిజమైన మనసుతో భక్తి శ్రద్ధలతో కామెంట్ సెక్షన్లో జై దుర్గామాత, జై కులదేవి, జై సూర్యదేవ, జై మహాదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనివల్ల లక్ష్మీమాత యొక్క, మీ కులదేవి యొక్క ప్రత్యేక ఆశీస్సులు మీకు వస్తుంటాయి. భగవంతుడా, ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో వారి జీవితంలో ఎప్పుడు సిరి సంపదలు, సంతోషాలు ఎప్పుడు ఇవ్వాలి. మీ జీవితంలో తప్పకుండా అద్భుతం జరుగుతుంది. దేని గురించి అయితే మీరు కలలు కంటున్నారో మీకు అంతా లభిస్తుంది. మీ కుటుంబానికి అంతా లభిస్తుంది. సూర్యదేవుడు మీ జీవితంలోని చీకట్లను తొలగిస్తాడు. నేను మీకు చెప్తున్నాను, ఈ దేవి కథ కొంచెం మీకు వెనకాల తిరుగుతుంది. ఆనవాళ్ళు కూడా తెలియటం లేదు, కానీ ఈ దేవి మీ వెనకాలే తిరుగుతుంది. ఈ దేవి మీ వెనకాల ఎందుకు తిరుగుతుంది? నేను మీకు అంతా చెప్తాను, మీకు తెలియకపోవచ్చు. మన జీవితంలో మనం ఎంత కష్టపడతాము, ఎంత శ్రమ చేస్తాము, అలాంటి శ్రమ లక్షల్లో ఒక వ్యక్తి కూడా చేయడు. కాబట్టి మీ అదృష్టం అంత వేగంగా ఉంది. మీరు ఈ రాశిలో జన్మించారు అంటే మీ జీవితం అందరికంటే ముందుగా వెళ్ళగలదని అర్థం చేసుకోండి. ఈ దేవి మీ వైపు ఆకర్షితురాలైంది మరియు ఇదంతా కూడా మీ కర్మ ఫలితమే. అవును, ఈ రాశి వారిపై మీకు ఈ రోజున అధిపతి అయిన సూర్య భగవానుడు మహాదేవుడు కూడా ఒక కన్నేసించాడు. తద్వారా కర్మ ఫలాన్ని ఆయన మీకు ఇస్తాడు. అసలు నిజం వింటున్నారు. మీ జీవిత కాలంలో పగలు రాత్రి సంఘర్షణ చేశారు, ఎప్పుడు మంచి పనులే చేశారు. ఈ రాశి వారు ఎప్పుడు తప్పుడు పనులు చేయలేదు, ఎవరికి తప్పు చేయరు. అలా ఆలోచించకూడా ఒకవేళ మీకు తెలిసిపోతే ఈ మనిషి తప్పు చేస్తున్నాడు, తప్పుడు పనిలో ఉన్నాడు అని తెలిస్తే వెంటనే వారికి సంబంధం తెంచుకోవడానికి సిద్ధపడతారు. అంటే మీ కర్మను మీరు పాడు చేసుకోలేరు. అందరి పట్ల మంచి భావన కలిగి ఉంటారు. భగవంతుడిపై అచంచలమైన నమ్మకం ఉంచుతారు. మరి ఈ కలియుగంలో ఎవరైతే ఇలాంటి కర్మలు చేస్తారో, మంచి పనులు చేస్తారో వారి జీవితంలో సాక్షాత్తు భగవంతుడే సానుకూల శక్తి కనిపిస్తుంది. మరి మీ చుట్టూ ఒక దేవి ఉందని విషయం మీకు ఇప్పటి వరకు పూర్తిగా జ్ఞానమే లేదు. ఇప్పుడు మీ మతి పోతుంది. ఎందుకంటే ఆ దేవి మీ చుట్టుపక్కల తిరుగుతుంది, మిమ్మల్ని వదలడం లేదు. ఆమెకి ఏదో కావాలని అది మీరు ఇచ్చేస్తే మీ జీవితంలో సఫలమవుతారు. ఇప్పుడు మీకు తెలియబోతుంది అసలు మీ జీవితం కష్టాలన్నీ వచ్చే ఎలా వస్తున్నాయో, అకస్మాత్తుగా మెల్లమెల్ల కష్టాలు ఎలా దక్కుతుంది, అసలు ఇలా ఎలా జరిగింది, మీకు ఇలాంటివన్నీ కూడా ఆ శక్తి హస్తం ఉంది. ఈ శక్తి మేలు కోసమే మీ దగ్గరకు వస్తూ అడుగుతుంది. ఒకవేళ మీరు ఇచ్చేస్తే ఇప్పటికీ మీ రాశి వారి జీవితంలో సమస్యలు నడుస్తుంటే ఆ దేవి ఆ సమస్యను నిశ్చయంగా అర్థం చేసుకుంటుంది. అవును, ఆ శక్తి మరెవరో కాదు, మీ ఇంట్లో నివసించే మీ కులదైవం. అవును, కులదేవి మీ ఇంట్లో నివసిస్తూ మీ ఇంటిని రక్షిస్తుంది. కానీ మీ కులదేవి ఇంట్లో ఉన్నప్పుడు శత్రువుల ప్రతికూల శక్తిని మీ దరి చేరనివ్వదు. అవును, మీరు ఇంట్లో ఏ పని చేసినా ఆమె మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈమె మీ కులదేవి మీ వంశాన్ని రక్షిస్తుంది, మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఇంటి నాలుగు పక్కల దాన్ని రక్షావలయం వేసి ఉంచింది. శత్రువు ఎంతటి తాంత్రిక మాంత్రిక విద్యలు చేసినా కులదేవి మీ పైన ప్రసన్నంగా ఉన్నంతకాలం మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు. మహాదేవుడు ఇచ్చే త్రిశూలం మిమ్మల్ని కాపాడుతుంది. కానీ మీ ఇంట్లో అతను మిమ్మల్ని ఏమి చేయలేరు.
ఎప్పుడైతే మీ ఇంటి నుండి బయటికి వస్తారో అప్పుడే శత్రువుల చెడు ప్రయోగాలు మీ పైన పనిచేస్తాయి. అందుకే దేవి మీ నుండి ఒక వస్తువు అడుగుతుంది. ఆ వస్తువు మరేమిటో కాదు, మీ జీవితంలోని దుఃఖం, నొప్పి, సంక్షోభం మరియు సమస్యలు. అవును, మీరు వింటున్నది నిజమే. ఈ దేవి మీ జీవితంలో నుండి, మీ బాధల నుండి అడుగుతుంది. వాటి నుండి మీరు పూర్తిగా విముక్తి ప్రసాదించాలని అనుకుంటుంది. మీకున్న సమస్యలన్నీ ఆమె అడుగుతుంది. ఇదంతా ఎలా జరుగుతుంది? మీ జీవితంలో ఏ పని చేస్తున్నా సంతోషం కలుగుతుందో అవి చేసినప్పుడు. అవును, ఎప్పుడైతే మనిషిని సంతోషం కలుగుతుందో అప్పుడు బాధలు అంతటా అవే తొలగిపోతాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఈ దేవి నుంచి సంకేతాల మీద నడవాలి. ఈ దేవి సంకేతం ఇస్తుంది. మీరు ఎప్పుడైనా ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ రెండు వస్తువులను మీతో ఉంచుకొని వెళ్ళండి. తద్వారా ఎటువంటి ప్రతికూల శక్తి మీతో రాదు. శత్రువు చేసే చెడు ప్రయోగం లేదా మీపై ఏదైనా దృష్టి దోషం కలిగిస్తున్న దాని ప్రభావం మీ మీద పడదు. ఎప్పుడు సురక్షితంగా ఉంటారు. మీ దేవి మీకు సైగ చేస్తుంది. ఎవరైనా ఇష్టం కలిగించలేదు. మీకు జీవితంలో బాధ రాదు. దేవి ఆమంతలో ఆమె తీసుకుంటుంది. కష్టాల నుంచి విముక్తి తొలగిస్తుంది. కాబట్టి ఇదంతా అప్పుడు జరుగుతుంది ఎప్పుడైతే మీరు ఈ వీడియోని జాగ్రత్తగా చూస్తారో. ఆ రెండు వస్తువుల గురించి దేవి సంకేతం ఇస్తుంది. అవి ఏవి జాగ్రత్తగా వినండి. ఇప్పటి వరకు ఎవరైతే వీడియోని లైక్ చేయలేదో తప్పకుండా వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై కులదేవి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తద్వారా దేవి మాత కృప మీ జీవితంలో ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మీకోసం ముఖ్యమైన సమాచారాన్ని తెస్తాము. మీకోసం పూర్తిగా విశ్లేషణ చేస్తాము. మీ జాతకాన్ని చూస్తాము, పంచాంగాన్ని చూస్తాము, ఒక విధంగా పూర్తిగా పరిశోధన చేస్తాము. కాబట్టి మీ అందరి జీవితంలో సంతోషాలు రావాలి. మీ కష్టాలు తగ్గి సంతోషాలు పెరుగుతాయి. ప్రపంచం మీ పాదాల దగ్గర వంగుతుంది. అంతా వంగి మీకు సెల్యూట్ చేస్తారు. సూర్య తేజస్సు మీ ముఖంలో కనిపిస్తుంది. ఈ రెండు వస్తువులు ఎందుకంత ప్రత్యేకం? అందరు మీకు అభిమానులు అవుతారు. ఈ మాట వింటారు, మీ కోట్లాది ధన సంపద లభిస్తుంది. అంటే మీరు కోటీశ్వర్లు కావచ్చు, లేదా లక్ష్మీమాత కటాక్షం వల్ల మీరు కోటీశ్వర్లు అయ్యే దారులు నడుస్తారు. కేవలం ఒక చిన్న ఖచ్చితమైన ఉపాయం చేయాలి. మీరు ఈ రాశి వారైతే రెండు వస్తువుల మీకు ప్రపంచం వెనుక తిరుగుతుంది, విజయం మీ వెనక వస్తుంది. ప్రపంచాన్ని పాదాల దగ్గర ఉంచాడు అంటారు కదా, అది సామాన్యమైన మాట కావచ్చు, కానీ అది జరిగితే మీరు పేదవాడి నుండి రాజు అయ్యే మార్గంలో ఉన్నట్టే. ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు. అందరు మీ అభిమానులు అవుతారు. ఇప్పుడు మీతో అదే జరుగుతుంది. ప్రపంచమంతా మీ చుట్టూ తిరుగుతుంది. మీరు ఈ రెండు వస్తువులను మీ పర్సులో ఉంచుకోవాలి. ఈ రెండు చిన్న వస్తువులు మీ జీవితంలో కొత్త పరివర్తన తీసుకొస్తాయి. మీరు చూస్తారు, మీ జీవితంలో ఎప్పుడు సమస్యలు రావు. ఇంతకుముందు వచ్చేవి, కానీ ఇలా చేసిన తర్వాత మీ జీవితంలో సమస్యలు పూర్తిగా ముగిసిపోతాయి. ఒకవేళ మీరు చాలా ఎక్కువ ఇబ్బంది పడుతుంటే, మీ జీవితం పట్ల విరిగిపోయి ఉంటే, మీ విజయం లభించకపోయినా ప్రయత్నం చేస్తుంటే మీరు జ్యోతిష కార్యక్రమాన్ని పూర్తిగా తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇది మీకోసమే, ఈ రాశి జాతకుల కోసమే. జ్యోతిష కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు చూడండి. మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది. ఇది మీకోసం అంత శక్తివంతమైన వీడియో. ఎటువంటి ఇబ్బంది మరియు మీకు ఎదురవ్వదు.
మీ జీవితం ధనధాన్యాలతో నిండిపోతుంది. జీవితం పాచిక తిరగబడుతుంది. అవును, ఇంత పెద్ద మరియు భయంకరమైన అద్భుతం మీ జీవితంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ రాశి వారి పూర్తి ఖగోళ సంఘటనలు, గ్రహ దశలు, గ్రహస్థితులు వంటి తయారు చేశాము. ఇప్పుడు మీ జీవితంలో మార్పు రావడం నిశ్చయం. సమస్యల నుండి విముక్తి లభించడం నిశ్చయం. ఎందుకంటే ఈ దేవి మీపై పూర్తిగా దయతో ఉంది. మేము చెప్పేది మీరు చేయాలి. ఈ కార్యక్రమం తేలికగా తీసుకొని పొరపాటు చేయకండి. ఈ భవిష్యవాణి గ్రహ గోచారం ఆధారంగా 100% ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇప్పుడు మీ జీవితంలో అలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి. ఇప్పుడు మీకు చాలా పెద్ద పెద్ద శుభవార్తలు లభిస్తున్నాయి. చాలా పెద్ద పెద్ద విజయాలు ఇప్పుడు మీ వెనకాల వస్తాయి. మీరు చూస్తారు, మీరు అర్థం చేసుకుంటారు. అనగా మీరు 10 రూపాయలు చేస్తే మీకు 20 లభిస్తుంది. ఇంతకుముందు 100 రూపాయలు చేసేవారు, మీకు 5 రూపాయలే లభించేవి. కానీ ఇప్పుడు అలాంటి స్థితి ఉండదు. మీరు తిరిగి పద్ధతిగా అర్థం చేసుకోవాలి. ఈ దేవి ఇప్పుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలనుకుంటుంది. కానీ మీరు ఈ తప్పు చేయకూడదు. మీరు ఆమెను ప్రసన్నంగా ఉంచాలి. అప్పుడే కదా ఆమె మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది. అప్పుడే కదా మిమ్మల్ని విజయవంతులు చేస్తుంది. మీకు చెప్తున్న మీ జీవితంలో చాలా పెద్ద గందరగోళం జరుగుతుంది. ఎందుకంటే మీ చర్యల మీద తెలిసి తెలియక ఒక పెద్ద పాపం జరిగితే, తెలిసి తెలియక మీ వల్ల ఒక పెద్ద తప్పు జరిగింది. నేను చెప్తున్నాను, మీ జీవితంలో ఏదైతే దుఃఖం, కష్టాలు, నష్టాలు జరుగుతున్నాయో, ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో, ఏ కష్టాలు అయితే మీరు అనుభవిస్తున్నారో, ఈ సమస్యలన్నిటికీ ఒకటే కారణం, మీ వల్ల తెలిసి తెలియక ఒక పాపం జరిగింది. అందుకే మీరు చాలా పెద్ద సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి జాతకులు కష్టాలు అనుభవిస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు ఎక్కువ చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం నేను మీకు జ్యోతిష కార్యక్రమంలో చెప్పబోతున్నాను. ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైనది. నేను చూస్తున్నారు, చాలాసార్లు మీ మీద ఈ పేరు గల వ్యక్తి ప్రాణాపాయ దాడి చేశాడు. అంటే మిమ్మల్ని జీవితంలో నుంచి తొలగించాలని ప్రయత్నం చేశాడు. కానీ ఏమీ చేయలేదు. ఎందుకంటే ఈ దేవి ఎప్పుడు మీతో ఉండేది, ఈ దేవి ఎప్పుడు మీ చుట్టూ తిరుగుతుండేది. అందుకే మీ శత్రువు మిమ్మల్ని ఏమీ చేయలేడు. మీ శత్రువు మిమ్మల్ని చాలాసార్లు నాశనం చేయడానికి ప్లాన్ చేశాడు. కానీ ప్రతిసారి అతనికి పూర్తిగా విజయం లభించలేదు. అంటే దేవి మాత అతనికి శిక్ష విధించింది. మరియు దేవి కృప వల్ల మీకు ఒక చిన్న గీత కూడా పడలేదు. ఈ దేవి మిమ్మల్ని చాలాసార్లు మృత్యువు నుండి కాపాడింది. అందుకే మీరు అందరూ కూడా సురక్షితంగా ఉన్నారు మరియు సురక్షితంగా ఉంటారు. దేవి మాతను ప్రసన్నంగా ఉంచుకోవాలి. స్నేహితులారా, మీరు చెప్తున్నాము, మీ ఇంట్లో కేవలం మరియు కేవలం ఈ దేవి కృప వల్ల కొద్దిగా సంతోషాలు మిగిలి ఉన్నాయి. అందుకే ఈ దేవిని ఎప్పుడూ నొప్పించకండి. మీ ఇంట్లో ఉన్న కొద్దిపాటి సంతోషాలు కూడా పోతాయి. మీ మీద ఆమె ఆశీస్సులు ఉన్నాయి. మీ జోల డబ్బులతో నిండిపోతుంది. మీ ఇంట్లో వేల కోట్ల సంతోషాలు వస్తాయి. అలాంటి కృపదేవ మహాదేవుడు చేస్తాడు, దేవీమాత కూడా చేస్తుంది. కాబట్టి ఒకసారి కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.
మీకు చెప్తున్నాను, చాలా ఏళ్ల తర్వాత ఈ దేవి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది, ప్రవేశిస్తుంది. మీకు చెప్తున్నాను, ఈ దేవి మీ ఇంటి సంతోషాలను తిరిగి ఇస్తుంది. అవును, మీరు అసలు నిజం వింటున్నారు. ఏ సంతోషాలు అయితే మీ నుండి దూరం అయ్యాయో ఆ సంతోషాలు ఇప్పుడు మీకు తిరిగి లభించబోతున్నాయి. ఇప్పుడు మీకు మునుపటి లాంటి సంతోషం లభిస్తుంది. నేను చూస్తున్నాను, మీరు గత 5 ఏళ్ళుగా చాలా ఇబ్బందులు ఉన్నారు. మీరు ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు కలియుగపు అతిపెద్ద శుభవార్త లభిస్తుంది. ఒకేసారి మీకు 5 పెద్ద పెద్ద మరియు భయంకరమైన శుభవార్తలు అందుతాయి. ఈ శుభవార్తలు వింటే మీ మెదడు మొద్దుబారిపోతుంది. అలాంటి శుభవార్తలు మీకు లభించబోతున్నాయి. ఇప్పుడు మీ ఏళ్ల తపస్సుకు ఫలం లభించబోతుంది. అవును, మీ జీవితంలో ఎంత పెద్ద అద్భుతం జరుగుతుందంటే నేను చెప్తున్నాను, రాజతీలక ఇప్పుడు మీ నుదుటిపైన పడబోతుంది. అలాంటి శుభవార్త మీ జీవితంలో తలుపు తడుతుంది. ప్రజలు దీని గురించి చర్చించుకుంటారు. మీ గురించి చర్చ జరుగుతుంది. సమాజంలో నాలుగు పక్కల మీ పేరు మారుమ్రోగిపోతుంది. మీరు ఎటు వెళ్తే అటు ప్రజలు మీ గురించి చర్చించుకుంటారు. మీకు గౌరవ మర్యాదలు ఇస్తారు. ఇప్పుడు చాలామంది ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. అవును, అసలు నిజం వింటున్నారు. ఏ ప్రజలైతే మీతో మాట్లాడడానికి ఇష్టపడలేరో అదే ప్రజలు ఇప్పుడు మీ పాదాల కింద ఉంటారు. అలాంటి అద్భుతం మీ జీవితంలో జరుగుతుంది. నాలుగు పక్కల మీదే హవా నడుస్తుంది. మీ జీవితంలో ఎలాంటి భయంకరమైన మార్పు వస్తుంది. ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు మీరు చిరుతపులిలా దూకుతారు. మీ అదృష్టం అలాంటి అవకాశం ఇస్తుంది. ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా, లేకపోతే మీ జీవితాంతం ఏడుస్తారు. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మాటి మాటికి రావు. చెప్తున్నాము, ఈ శుభవార్త వింటే గుడ్డివాడు కూడా నాట్యం చేస్తాడు. నేను మీకు చెప్తున్నాను కదా, మీ అదృష్టం సుఖం రాశి ఉందని. మీరు ఈ రాశి జాతకులు, మీరు సుఖం అనుభవించగలని పుట్టారు. మీరు మీ కళ్ళతో చూస్తారు. మీకు జీవితంలో సుఖాన్ని లభిస్తుంది. ఏదైతే స్వర్గ సుఖాలు ఉన్నాయో ఇప్పుడు సంతోషాల పట్ల తపస్సు పేరడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకటి కాదు, చాలా శుభవార్తలు మీకు లభించబోతున్నాయి. మరియు ఈ రాశి వారి జీవితంలో ఇది తప్పకుండా జరుగుతుంది. మీరు ఏం చేయాలి అంటే దీన్ని బాగా అర్థం చేసుకోవాలి, పూర్తిగా చూడాలి. మీరు గెలుపు మాల ధరిస్తారో గుర్తుపెట్టుకోండి. గత 5 ఏళ్ళుగా మీరు ఇబ్బందులు ఉన్నారు. మీ దుఃఖం, కష్టాలు మరియు బాధలు అనుభవించారు. వేల రేట్లు ఎక్కువ కష్టపడ్డారు. కానీ ఇప్పుడు అసలైన సుఖాలను మీరు ఆస్వాదిస్తారు. మీ కర్మలన్నిటి ఫలం ఇప్పుడు మీకు లభించబోతుంది. భగవంతుడు ఇంట్లో ఇంకా ఆలస్యంగా ఉండొచ్చు, కానీ అన్యాయం ఉండదు. ఇది కేవలం సామెత మాత్రమే కాదు, ఇది నిజం. ఆయన పరీక్ష కూడా తీసుకుంటారు అప్పుడప్పుడు. ఆ పరీక్షలో ఒకవేళ మనం ధైర్యం కోల్పోకుండా ఓపికతో పనిచేస్తే భగవంతుడు మనకు మేలు చేయడానికి ఆలస్యం చేయడు. ఆయన ఇస్తే పైకప్పు పగలగొట్టుకొని వచ్చేలా ఇస్తాడు. అతని ధనవంతుని చేస్తారు. ఎవరైతే పరీక్షలు నెగ్గుతారో ఇప్పుడు మీతో అది జరుగుతుంది. ఇప్పుడు మీకు ఓపిక పనులు లభిస్తాయి. మీ అదృష్టం ప్రకాశిస్తుంది. అలాంటి పెద్ద శుభవార్తలు మీకు అందుతాయి. సూర్యదేవుడి ఆశీస్సులతో మీ జీవితంలో వెలుగు నిండుతుంది.
అసలు ఏం జరిగింది, దేని గురించి అయితే ఆశ లేదో అలాంటి అద్భుతం ఎలా జరుగుతుంది, మీ దాగి ఉన్న శత్రువు పేరు కూడా బయటికి రాబోతుంది. ఇది కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే మీ శత్రువులే మీరు ముందుకు వెళ్ళే దారిలో అడ్డంకులు వస్తున్నారు. ద్రోహుల పేర్లు ఇప్పుడు మేము ముందుకు వస్తున్నాము, వారి పేర్లు బయటకు వచ్చాయి. అవును, మీరు అసలు నిజం వింటున్నారు. మీ జీవితంలో ముగ్గురు పెద్ద పెద్ద గంధర్లు ఉన్నారు. వారు మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతున్నారు. మరి ఈ ముగ్గురు వ్యక్తులు ఎలా నటిస్తారంటే మీకోసం ప్రాణాలు ఇస్తామన్నట్టుగా నటిస్తారు. కానీ అసలు విషయం వేరేలా ఉంటుంది. నిజానికి ముగ్గురు మీ ప్రాణాలు తీయాలనుకుంటున్నారు, ఇవ్వాలనుకోవటం లేదు. మీరు మమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకూడదని అనుకుంటున్నారు. మీ విజయాన్ని ముగించాలనుకుంటున్నారు. ఈ ముగ్గురు మిమ్మల్ని పూర్తిగా జీవితంలో తొలగించాలనుకుంటున్నారు. మీ ఆస్తి మీద కూడా మీ కన్ను పడింది. మరి వీరి జీవితంలో సఫలం అవ్వకుండా అనుకుంటున్నారు. మిమ్మల్ని పూర్తిగా ఇబ్బంది పెట్టాలని, నరకానికి పంపాలని అనుకుంటున్నారు. మీ ఆస్తి రూపాయి పైసా అంతా కాజేయాలని అనుకుంటున్నారు. మీకు చెప్తున్నాను, ఈ ముగ్గురు వ్యక్తుల పేర్లు వింటే మీకు భయంకరమైన షాక్ తగులుతుంది. పేరు వింటే మీ మతిపోతుంది. అందుకే ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఒంటరిగా చూడండి. నేను మీకు చెప్తున్నాను, మీరు ఎప్పుడైతే ఈ ముగ్గురు పేర్లు వింటారో మీ పాదాల కింద భూమి కదులుతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి మిమ్మల్ని, మీ పూర్తి కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు. ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల మీ జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఈ రోజైతే మీరు ఈ ముగ్గురితో సంబంధం తెంచుకుంటారు. ఆ రోజు నుంచి మీరు చూస్తారు, 4 రెట్ల వేగంతో మీ జీవితంలో ప్రగతి రావడం మొదలవుతుంది. ఈ విషయం పట్ల మీకు పూర్తిగా గ్యారంటీ ఇస్తున్నాను. మరి నేను చెప్తున్నాను, గత 10 ఏళ్ళుగా ఏదైతే జరగలేదో అది ఇప్పుడు జరగబోతుంది. మీ శత్రు మీకంటే బాగా తయారై ఉన్నాడు. మీ పూర్తి కుటుంబాన్ని నాశించడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. మీరు మీ కుటుంబాన్ని సురక్షితంగా చూడాలనుకుంటే, మీ కుటుంబంలో ఎటువంటి అంతర్శుద్ధి జరగకూడదు అనుకుంటే, గొడవలు జరగకూడదు అనుకుంటే మీరు మైదానంలోకి దిగాలి. లేదంటే మీతో పాటు మీ కుటుంబం మేలు కూడా పూర్తిగా ఆకరుస్తుంది. నేను చెప్తున్న రాబోయే 24 గంటలు ఈ వ్యక్తి మీ మీద ఏదో ఒకటి చేయబోతున్నారు. దీనివల్ల మీ కుటుంబం పూర్తిగా రోడ్డు మీదకి వచ్చేస్తుంది. చాలా పెద్ద భారం వేయబోతున్నాడు. అందుకే మీ శత్రువు నుంచి జాగ్రత్తగా ఉండాలి. శత్రువు నుంచి జాగ్రత్తగా ఉంటే మీకు నేను చెప్పింది చేయండి. అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలి. లేకపోతే మీ జీవితం నరకమైపోతుంది. అసలు మీ దాగి ఉన్న ఈ శత్రువు ఎవరు? మీ ప్రాణాల వెనుక పడ్డ ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరు? మరి ఎలా వీరి నుండి తప్పించుకోవాలి? వీటన్నిటి గురించి నేను మీకు పూర్తి సమాచారం ఇస్తాను. కానీ అంతకంటే ముందు నేను అందరికీ మరోసారి చెప్తున్నాను, వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై కులదేవి అని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా కులదేవి ప్రత్యేక రూపం మీ మీద, మీ కుటుంబం మీద ఉంటుంది. శత్రువుల నుండి జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే రాబోయే 24 గంటల్లో మీ జీవితం నాశనం చేసి పడేస్తారు. మీ జీవితంలో నరకప్రాయమైన కష్టాలు వస్తాయి. మరి చాలా ఎక్కువ సమస్యలు వస్తాయి. దీనివల్ల మీ జీవితాన్ని సరిగ్గా తడపలేరు. ఏదైనా ఏళ్ల నుండి మీ ముగ్గురు మీ చెడు ప్రయోగం చేస్తున్నారు. మీ మీద ప్రాణాపాయ దాడి చేయడానికి కూడా ప్రయత్నించారు. కానీ నేను చెప్పాను కదా, దేవి మాత కులదేవి మీ వెంటే ఉంటుంది. ఆమె మిమ్మల్ని వదలలేదు. ఆమె వల్లే ఆ కష్టం నుండి విముక్తి కాపాడింది. ఆమె మీపై ప్రసన్నంగా ఉంది. అందుకే వారు మిమ్మల్ని ఏం చేయలేరు. కానీ అప్పుడప్పుడు ఒకరి ప్రయత్నం సఫలవ కూడా అవ్వచ్చు. అందుకే ఇప్పుడు మీరు మీ నుండి జాగ్రత్తగా ఉండాలి. ఈ ముగ్గురు వ్యక్తులు మీ జీవితంలో తీసేయాలి. ఈ ముగ్గురు మిమ్మల్ని ఎగతాళి చేస్తారు, మీ ఉప్పు తింటారు, మీకే ద్రోహం చేస్తారు, మిమ్మల్ని కిందకి పడేయాలని చూస్తున్నారు. ఎందుకంటే మీ ధన సంపదలను కాజేయాలనుకుంటున్నారు. అందుకే మీ కుటుంబాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నారు. మీ బంధుత్వాలను తిప్పేయాలని, మీ కుటుంబాన్ని, మీ బంధుత్వాలన్నీ నాశనం చేయాలని చూస్తున్నారు. వీరితో బంధం తెంచుకోండి, అప్పుడు జీవితాంతం బాధపడాల్సిన అవసరం ఉండదు. మీరు సఫలమవుతారు. సాధించాలి తక్కువ ఉంది. మీతో జరగబోయే చాలా పెద్ద ఘటన జరుగుతుంది. ఎంత పెద్దగా మీరు ఈ ముగ్గురు విషయాలు అప్రమత్తమైతే అప్పుడు అంత మంచిది. మరియు మీ జీవితంలో ఇలా ఎప్పుడు జరుగుండకూడదు. ఎవరికి కూడా ఇలాంటి శత్రువులు ఉండకూడదు. ఎవరికి కూడా అలా అన్యాయం జరగకూడదు. ఎవరు కన్నీళ్లు కార్చకూడదు. మరియు అలాంటి శత్రువులు రాకూడదని కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి శత్రువుల నుండి దూరంగా ఉండడమే శ్రేయస్కరం. దేవీ మాత సహాయంతో తప్పించుకుంటారు. ఈ ముగ్గురు శత్రువులు కలిసి ఎంత పెద్ద ద్రోహం చేయబోతున్నారో మీకు అర్థం చేసుకోవచ్చు. మీరు ఒక ఏడాది రెండేళ్ళు కాదు, పూర్తి 10 ఏళ్ల నుండి మీ వెనక పడ్డారు. మిమ్మల్ని నాశనం చేయడానికి పగలు రాత్రి ప్లాన్ చేస్తున్నారు. పగలు రాత్రి మిమ్మల్ని నాశనం చేయాలని ఆలోచిస్తారు. ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరు, మరి ఎందుకు మీ వెనక పడ్డారు, దీని గురించి పూర్తి సమాచారం వివరంగా మీకు చెప్తున్నాము. అందుకే ఈ జ్యోతిష్య కార్యక్రమం చివరి వరకు చూస్తూ ఉండండి. మేము మాత్రం మీ చేయకండి. మీ దారి ఉన్న శత్రువు పేరు పి అక్షరం నుంచి వస్తుంది. ఈ పి అక్షరం నుంచి దారి మీ ఇతడు మీ అతిపెద్ద శత్రువు. మీరు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఎలా ఉంటాడంటే మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నాడు. అందుకే వీలైనంత త్వరగా మీ నుండి దూరం అవ్వండి. వీరితో బంధం తెంచుకోండి. లేకపోతే మీ జీవితం నరకం అయిపోతుంది. మీ పూర్తి జీవితం నాశనం కావచ్చు. కాబట్టి ఇప్పుడే మీ బంధం తెంచుకోండి. మరియు ఒక రహస్యమైన మాట ఏమిటి అంటే, కులదేవి మీ శత్రువుల నుంచి రక్షిస్తున్నారు. ఆమెను మీరు పూజించాలి. మీరు ఆమెకు ప్రాముఖ్యత ఇవ్వాలి. దేవి మీ చుట్టుపక్కల ఉండి మీ నుండి ఏదో అడుగుతుంది. లేకపోతే మీ జీవితంలో పెద్ద తుఫాన్ వస్తుంది. మీరు తట్టుకోలేరు. ఈ శత్రువుల నుండి త్వరగా తప్పించుకోలేరు. మీ జీవితంలో చాలా కష్టాలు వస్తాయి. మీరు ఏం చేయాలి అంటే మీ కులదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి సాయంత్రం ఒకవేళ ఇంట్లో ఉంటే మీరు చేయవచ్చు, లేకపోతే మీ ఇంటి ఆడవారు, ఇంటి లక్ష్మి చేయవచ్చు. మీరు ప్రతి సాయంత్రం ఒక శుద్ధ నెయ్యి దీపం కులదేవి మాత పేరు మీద వెలిగించాలి. సూర్యభగవానుడి తేజస్సు కోసం ఈ రోజున ఆదిత్య హృదయం చదవండి. మరియు కొంచెం తినే సామాను అంటే ప్రసాదం ఇంట్లో ఏది వండితే అది ప్రత్యేకంగా ఏమీ అక్కర్లేదు.
ఆమెకు సమర్పించాలి. ఆమె మన కులానికి దేవత కాబట్టి మనం ఏది తింటే అది ఆమెకు పెట్టాలి. మీరు సాయంత్రం మీరు తప్పకుండా చేయండి. ఒక నెయ్యి దీపం వెలిగించి ఇంట్లో ఏ వంట చేస్తే అది కులదేవి మాతకు, లక్ష్మీ మాతకు, మహాదేవుడికి సమర్పించి అప్పుడు మీరందరూ భుజించండి. మరి ఎప్పుడైతే కొత్త పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కులదేవి ఆశీస్సులు తీసుకోండి. అంటే ఆమెకు మొక్కి వెళ్ళండి. ఆమె మిమ్మల్ని ఎప్పుడు వదలదు, తప్పకుండా విజయం చేకూరుస్తుంది. ఎటువంటి దుఃఖం ఆమె మీ జీవితంలోకి రానివ్వదు. మరి శత్రువులు మిమ్మల్ని తాకలేరు. కానీ ఒకవేళ మేము చెప్పిన పేరు గల వ్యక్తి గురించి మీకు తెలిస్తే అతని నుంచి పూర్తిగా దూరం అవ్వండి. మీ జీవితంలో కష్టాలు అవే తగ్గిపోతాయి. మీరు అతన్ని ఏమీ అనవసరం లేదు. మీ రహస్యాలు చెప్పకండి. మీ జీవితం నుంచి అతన్ని తీసేయండి. అంటే బంధం తెంచుకోండి. హాయ్ హలో అని చెప్తూ ఉండండి. కానీ ఎక్కువ మాటలు వద్దు, ఎక్కువ సమయం గడపవద్దు. అతనికి దూరంగా ఉండండి. అప్పుడు మీరు చూస్తారు మీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. మరియు కులదేవి మాత కోసం నేను చెప్పినట్టుగా నెయ్యి దీపం వెలిగించి నైవేద్యం పెడితే ఆమె ఎప్పుడు ప్రసన్నంగా ఉంటుంది. ఆమె తోడు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఎప్పుడు ఆమె మీకు తోడుగా ఉంటుంది. మిమ్మల్ని విజయవంతం చేస్తుంది. మీ మీద ఎటువంటి ఆపద రానివ్వదు. మీ కుటుంబం వైపు ఎవరు కన్నెత్తి చూడలేరు. ఎప్పుడైతే మీరు ఇంటి నుండి బయటకు వెళ్తారో అప్పుడే శత్రువు తన బాణాన్ని వదులుతాడు. ఆ సమయంలో మీ కులదేవి మీతో పాటు వచ్చి మిమ్మల్ని రక్షించాలంటే మీరు ఆమెకు ప్రియమైన ఈ రెండు వస్తువులను మీ దగ్గర ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ రెండు వస్తువుల గురించి అత్యంత జాగ్రత్తగా వినండి. మొదటిగా కులదేవి చెంత పూజించిన సింధూరం లేదా కుంకుమ. ఈ రాశి వారికి మీకు మీ కులదేవికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు. మీరు ప్రతిరోజు సాయంత్రం కులదేవి ముందు నేతి దీపం వెలిగించినప్పుడు ఆమె పాదాల దగ్గర ఉంచిన సింధూరాన్ని లేదా కుంకుమను ఒక చిన్న కాగితంలో లేదా పర్సులో ఎప్పుడు ఉంచుకోవాలి. దీని ప్రభావం మీ ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు ఏదో దుష్టశక్తి లేదా మీ కుట్ర దరి చేరదు. సూర్య భగవాను తేజస్సులాగా మీకు రక్షా వలయాన్ని ఏర్పరుస్తుంది కుంకుమ. శత్రువులు హాని చేయాలని చూస్తే ఆ శక్తిని మీ కుంకుమ తనలోకి లాగేసుకుంటుంది. రెండవ వస్తువు అత్యంత శక్తివంతమైనది, అది పసుపు కొమ్ము. పసుపు అనేది లక్ష్మీమాతకు మరియు సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ రాశి వారు తమ పర్సులో లేదా జేబులో చిన్న పసుపు కొమ్మును ఉంచుకోవడం వలన గురుగ్రహం మరియు సూర్యుడి బలం పెరుగుతుంది. దీని ప్రభావం మీ కోటీశ్వరులు కావాలన్నా, సమాజంలో మీ పేరు మారుమోగాలన్నా, రాజయోగం రావాలన్నా ఈ పసుపు కొమ్ము మీకు ఉపయోగపడుతుంది. ఇది మీ జీవితంలోని దరిద్రాన్ని తుడిచిపెట్టి ధన ప్రవాహాన్ని పెంచుతుంది. శత్రువుల కుతంత్రాల వలన ఆగిపోయిన మీకు మళ్ళీ వేగంగా మొదలవుతాయి. ఈ రాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. ఆ శివయ్య అనుగ్రహం ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన ఉండండి. రేపు శివ అభిషేకం చేసుకోండి. పాలతో గాడి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటే అంత మంచి జరుగుతుంది.